N S eight news కు స్వాగతం. అనకాపల్లి జిల్లా పరవాడ మండలం లంకెలపాలెం పారిశ్రామికవాడలో శనివారం భారీ అగ్నిప్రమాదం చోటు చేసుకుంది. రాంకీ ఫార్మా కంపెనీకి చెందిన రసాయనాలతో నిండిన స్క్రాప్ గోదాంలో మంటలు చెలరేగి దట్టమైన పొగతో కమ్ముకోవడంతో అక్కడి ప్రజలు తీవ్ర భయాందోళనకు గురయ్యారు. సమాచారం అందుకున్న అగ్నిమాపక సిబ్బంది మూడు ఫైర్ ఇంజిన్లతో మంటలను అదుపులోకి తెచ్చారు. ఈ ఘటనకు సంబంధించి పూర్తి వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది.